దేవా, నీ శరణుజొచ్చియున్నాను, నన్ను కాపాడుము. దావీదు తన జీవితంలో తన ఏమీ చేయలేని స్థితిలో తన గుహల్లో ఉంటున్నప్పుడు, తన పక్షాన ఎవరు నిలబడినప్పుడు దావీదు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, దేవునికే తను ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు తప్ప నన్నెవరూ రక్షించలేరని దేవునికి ప్రార్థిస్తున్నాడు. నా ప్రియదేవుని బిడ్డ, దావీదు ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ తన పరిస్థితిని బట్టి తనని కాపాడేది దేవుడే అని ఎరిగి దేవుడికే ప్రార్థించాడు. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న సమస్యల్లో, నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో, నీ కష్టకాలంలో నువ్వు ఎవరు రక్షిస్తారని అనుకుంటున్నావు? ఎవరు నన్ను బయటికి తీసుకొస్తారనుకుంటున్నావు? నీ అప్పుల ఊబిలో ఉన్నప్పుడు ఇందులో నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు? ఎవరు నా జ్ఞానాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తారు అనుకుంటున్నావు? ఈ లోకంలో ఉన్న వ్యక్తులైతే ఒకవేళ చెప్పొచ్చు, కానీ దేవుడు కన్నా గొప్పగా చెప్పలేరు. నా ప్రియదేవుని బిడ్డ, దేవుడు కన్నా గొప్పగా నిన్నెవరు బయటికి తీసుకురాలేరు. కనుక ఇప్పటికైనా సరే ఈ లోకంలో ఉన్న వ్యక్తుల మాటలు విని ఇంకా అక్కడే ఉన్నావేమో, కానీ ఒక్కసారి దేవుని యొద్దకు రా, దేవుని యొద్దకు ప్రార్థించు, దేవునికి ప్రార్థించు, దేవుని సహాయాన్ని అడుగు. దావీదు ఏ రీతిగా అయితే ప్రార్థించాడో, దావీదు ఏ రీతిగా అయితే దేవుని యొద్ద విజ్ఞాపన చేశాడో, దేవుని శరణు జొచ్చాడో, ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని యొద్దకు వచ్చి దేవుని అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా దావీదుని రక్షించిన దేవుడే, దావీదు రక్షించిన దేవుడే ఈ రోజు నిన్ను రక్షిస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డ.